పదిహేను నిమిషాలు వెయిట్ చేయండి, దాని తర్వాత మొదలు పెడదాం అని అంటున్నారు. సో ఫైవ్ ఓ క్లాక్ మొదలు పెట్టేటట్టు మనందరం కూడా ప్రయత్నం వెయిట్ చేయండి, దాని తర్వాత మొదలు పెడదాం అని అంటున్నారు. సో
అయితే మీరు వార్డుకి వెళ్ళేటప్పుడు కొంచెం టైం మెయింటైన్ చేయండి, లేట్ కాకుండా పని చేస్తున్నాము. ఏదైనా మా సీనియర్స్ ఉంటే కొన్ని మీకు చిన్న సలహాలు కూడా, మరి జనసేన బీజేపీ వాళ్ళు కూడా అందరూ మన మనం అందరం కలిసి చేస్తామంది. మరి
పార్టీకి
మూడు రోజుల నుంచి కూడా.
Janasena party, Telugu Desam party, Bharatiya Janata party సమన్వయపరుచుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు సిద్ధమవుతున్న నేపథ్యంలో ఏ విధంగా ప్రచారాలు చేసుకుందాం, ఏ విధంగా ప్రజలకు ఇంకా దగ్గరికి వెళ్దాం, ఎటువంటి కార్యక్రమాల ద్వారా మరింత వేగవంతంగా మనం మన ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాం అనే అంశాలపైన లోతుగా ఈ రోజున చర్చించుకున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈరోజు ఈ సమావేశం ఈ విధంగా నిర్వహిస్తున్నాం. సో మూడు పార్టీల నాయకులు మేము ఒక బాధ్యతతోటి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడానికి, ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు మాకి పెమ్మసాని చంద్రశేఖర్ గారి పర్యటన, మా పర్యటన కలిసి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక మంచి ఆలోచనతోటి ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ఈరోజు చర్చించుకోవడం జరిగింది. చాలామంది పెద్దలు ఇందులో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా అనేక సూచనలు, సలహాలు ఇచ్చారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, కేంద్రం నుంచి రావాల్సిన కొన్ని కార్యక్రమాలు, ప్రాజెక్ట్స్, పథకాలు, వీటి గురించి భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రస్తావించారు. అదేవిధంగా అనుభవం కలిగిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా ఇక్కడ మనం తెనాలి నియోజకవర్గంలో చేసిన అనేక కార్యక్రమాల గురించి, భవిష్యత్తులో మేము చేయబోయే సంక్షేమం, అట్ the same time అభివృద్ధి కార్యక్రమాల గురించి మరింత లోతుగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కోసం మీ అందరం కూడా కలిసికట్టుగా ఉమ్మడిగా ఈ ప్రణాళికని సిద్ధం చేసుకుని ప్రజల్లోకి వెళ్ళడానికి ఈరోజు అందరం కూర్చుని మాట్లాడుకుని చర్చించుకున్నాం.